యుగాలు మారినా మనలో శాంతి ఎందుకు దొరకలేదు? ఆ అన్వేషణకు సమాధానం శ్రీ రమణ మహర్షి చూపిన మార్గమే. ప్రపంచంలో వేరువేరు ప్రదేశాలకు వేరువేరు సమయాన్ని కలిగించే ఉదయించే సూర్యుడు ఒక్కడే. అలాగే మతాలు, గ్రంథాలు వేరువేరు అయినా వాటి మూల సత్యం ఒక్కటే. యుగాలు వేరైనా కానీ ధర్మం ఒక్కటే. ఆ ధర్మం సంపూర్ణంగా వికసించిన కాలం సత్యయుగం. అప్పటి మానవ హృదయాల్లో మాయా దురాశలు లేవు. ప్రతి జీవి పరమాత్మలోనే జీవించారు. పరస్పరం ప్రేమ, సత్యం, కరుణతో నిండిన దివ్యయుగం అది. రెండవది త్రేతాయుగం. ధర్మం మూడు పాదాలపైన నిలిచిన యుగం. అహంకారం మొదలై కర్మలు విస్తరించడంతో హృదయాల్లో విభిన్నత కనిపించడం మొదలయ్యింది. మూడవది ద్వాపరయుగం. అందులో ధర్మం రెండు పాదాలపై నిలిచింది. సత్యం క్షీణించి మాయ విస్తరించింది. భక్తి, జ్ఞానం విడిపోయి ధర్మం యాంత్రికంగా మారింది. ఇప్పుడు నడిచేది కలియుగం. ధర్మం ఒక్క పాదంపై నిలబడి తడబడే కాలం. కాలచక్రం తిరుగుతున్న కొలది ధర్మబలం తగ్గి మానవ విలువలు మసకబారిపోతున్నాయి. ఈ యుగంలో అసత్యం, కోపం, స్వార్థం, పోటీ ఇవి ఇప్పుడు మనిషి మనసులో రాజ్యమేలుతున్నాయి. పూజలు, సాంప్రదాయాలు రూపానికే పరిమితమయ్యాయి. భక్తి వ్యాపారమైపోయింది. జ్యోతిష్యం ప్రధానంగా మారిపోయింది. మనిషి భౌతిక సుఖాల కోసం పరుగులు పెడుతున్నాడు. కానీ అతనిలో అంతర్ముఖ శాంతి మరింత దూరమవుతుంది. ఒత్తిడి, భయం, ఆశ, నిరాశల మధ్య జీవితం గందరగోళమైపోతుంది. వేదాలలో జ్ఞానం ఇప్పుడు పుస్తకాల పుటల్లో మాత్రమే మిగిలింది. ఆ జ్ఞానం జీవన భాగం కాకుండా మాటలు అలంకారంగానే మారిపోతుంది. మనిషి మళ్ళీ ప్రశాంతత కోసం, భక్తి కోసం వెతుకుతున్నాడు. ఆ అశాంతి ప్రపంచంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధించిన మార్గమే మనిషిని సత్యానికి చేర్చగలదు. అది నేను ఎవరు అనే AtmaVichara ద్వారానే. ఈ మార్గమే మనసుకు ప్రశాంతతను, సమాజానికి శ్రేయస్సును, జీవితానికి నిజమైన మోక్షాన్ని అందిస్తుంది. ఈ కాలానికి కావలసినవి కొత్త ఆలోచనలు కాదు, శ్రీ BhagavanRamana మహర్షి చూపించిన తనను తాను తెలుసుకునే మార్గమే. ఆయన చెప్పిన నేను ఎవరు అనే ప్రశ్న ఇదే ఈ యుగానికి దివ్య ఔషధం.
మన సమస్యల మూలం అహంకారం. దాన్ని ప్రశ్నించగలిగితే శాంతి సహజంగానే మనలో ఉద్భవిస్తుంది. ప్రపంచం టెక్నాలజీతో వేగంగా ముందుకు దూసుకు వెళుతున్న మనిషి అంతరంగం శూన్యమవుతుంది. ఆ ఖాళీని నింపగలిగేదే రమణ మార్గం ఒక్కటే. ఇది మతం కాదు, ఇది ఒక అవగాహన. ప్రతి మనిషి తనలోని తాను తిరిగి చూసుకునే దారి. రమణ మహర్షి బోధలో సత్యయుగ స్ఫూర్తి మళ్ళీ మన హృదయాల్లో వెలుగుతుంది. భగవాన్ చూపిన మార్గం సరళమైనది. అది నిన్ను నీవు తెలుసుకోవడమే. అదే జ్ఞానం, అదే మోక్షం. మనిషి మనసు ఈ ప్రపంచంలో తిరుగుతూ అలసిపోయింది. ఆ మనసును ఒక్కసారి ప్రశ్నిస్తే ఆ క్షణమే అహంకారం అంతర్ముఖం అవుతుంది. అప్పుడు మనలోని దివ్యమైన సత్యం వెలుగులోకి వస్తుంది. భగవాన్ బోధ మనల్ని గుడి, ఆశ్రమం, గ్రంథాలు పుటలను దాటించి మనలోని సత్యమయ లోకానికి తీసుకువెళుతుంది. ఇది కేవలం బోధ కాదు, సత్యయుగ స్ఫూర్తి. సాధారణ జీవితంలోని మన దైవత్వాన్ని అనుభవించే మార్గం. మనసు మౌనమైతే ప్రపంచమే పరమశాంతిగా మారుతుంది. అదే రమణ మహర్షి చూపించిన ముక్తి మార్గం. ప్రపంచం యుద్ధాలు, రాజకీయాలు, లోభం, హింసతో నిండిపోయింది. కానీ మనసు మౌనమయ్యే క్షణమే మనిషి ప్రేమతో మారుతాడు. ఆ ప్రేమతో ఉన్న మనిషి సమాజానికి చెడు చెయ్యడు. అందుకే రమణ మార్గం వ్యక్తిగత విముక్తికే కాదు, సమాజ శ్రేయస్సుకు మార్గదర్శకం. రమణ మార్గం ఏ కర్మకాండలు, భాషలు, మతాలను ప్రోత్సహించదు. అది మన మనసుకు మౌనం నేర్పిస్తుంది. ఇదే నిజమైన జ్ఞానం, మనసు మూలాన్ని ఆరాధించడం. మోక్షం అంటే స్వర్గం కాదు, మనలోనే లభించే స్వతంత్రత, దేహబంధం, అహంకారం, ఆలోచనల నుండి విముక్తి పొందడం. ప్రపంచం యుగాల మధ్య మార్పు కొనసాగుతూ ఉన్నా కానీ సత్యం ఎప్పుడూ ఒక్కటే. ఆ సత్యం మనలోనే ఉంది. దాన్ని చూపించే మార్గమే రమణ మహర్షి చూపిన మార్గం. అది సత్యయుగానికి స్ఫూర్తి, మనిషికి శాంతి, సమాజానికి శ్రేయస్సు, మానవజాతికి మోక్షం. మౌనం అదే పరమబోధ. రమణ మహర్షి చెప్పిన ఈ ఒక్క మాటే కలియుగానికి సత్యయుగ స్ఫూర్తిగా నిలుస్తుంది. ఆ శాంతి నేను ఎవరు అనే ఆత్మవిచారణలోనే దాగి ఉంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.